గీతా జయంతి రోజున శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి గీతను బోధించాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఎందరో వీరయోధులు ప్రాణాలు కోల్పోయారు. ఈ భీకర యుద్ధం పాండవులు కౌరవుల మధ్య జరిగింది. ఇందులో శ్రీకృష్ణుడు జీవిత రహస్యాన్ని, మన జన్మ కర్మ సిద్ధాంతాన్ని చెప్పడం ద్వారా అర్జునుడి మనోబలాన్ని పెంచాడు. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. ఇవి జీవితంలోని అనేక ముఖ్యమైన అంశాల గురించి మానవులకు వివరణాత్మక జ్ఞానాన్ని అందిస్తాయి. ఈ రోజున శ్రీకృష్ణుడిని పూజించడం, గీత పఠించటం ఆధ్యాత్మిక పురోగతికి దారితీస్తుంది. జీవితంలో సానుకూలతను కూడా తెస్తుంది. భవబంధాల ఉచ్చులో చిక్కుకుపోయి నిర్వీర్యమైపోతున్న తన కర్మ గురించి, తాను నిర్వర్తించవలసిన విధి గురించి, జీవితపు వాస్తవికత గురించి కృష్ణుడు చేసిన వివరణే భగవద్గీత. అందుకే భగవద్గీత ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి ప్రేరణగా నిలిచింది.